నమస్కారం, మీరు చూస్తున్నారు RUN TV తెలుగు. నేనే మీ శాలిని ప్రియ. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి నుంచి తెలంగాణ ఆరోగ్య సంస్కరణల వరకు, అంతరిక్ష విజయాల నుంచి క్రికెట్ గెలుపు వరకు ఈరోజు మనకు ప్రేరణనిచ్చే, ఆలోచింపజేసే వార్తల సమాహారం అయితే సిద్ధంగా ఉంది. దేశ, రాష్ట్ర, ప్రపంచ పరిమాణాలన్నింటినీ కూడా ఒకే వేదికపై మీ ముందుకైతే తీసుకువస్తున్నాం. మరి ఆలస్యం ఎందుకు, మొదలు పెడదాం నేటి ప్రధాన వార్తలతో. కొప్పర్తి ఇండస్ట్రియల్ సిటీగా కొత్త ఊపిరి. కడప జిల్లా గర్వకారణమైన కొప్పర్తి పారిశ్రామిక వాడకు కేంద్రం పెద్దపీట వేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రతిపాదనకు ప్రధాని మోదీ ఆమోదం తెలిపి వర్చువల్ శంకుస్థాపన చేయనున్నారు. 2137 కోట్లతో తొలి దశ అభివృద్ధి చేపట్టి 54,000 మందికి ఉపాధి కల్పించనున్నారు. కమలాపురం ఎమ్మెల్యే కృష్ణ చైతన్య మాట్లాడుతూ కొప్పర్తి దేశంలోని 12 ప్రధాన పారిశ్రామిక నగరాల్లో ఒకటిగా నిలుస్తుందన్నారు. 1.76 లక్షల మందికి ఉపాధి అవకాశాల దిశగా ఈ ప్రాజెక్ట్ కీలక మలుపు కానుంది. చిత్తడి నేలల పరిరక్షణలో ఏపీ ముందంజ. రాష్ట్ర వ్యాప్తంగా 16 చిత్తడి నేలలను గుర్తించినట్లు ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ తెలిపారు. పర్యావరణ పరిరక్షణ, భూగర్భ జలాల పెరుగుదల దృష్ట్యా ఈ ప్రాజెక్ట్ చేపట్టినట్లు వివరించారు. కొల్లేరు సరస్సు తరహాలో రామ్సర్ గుర్తింపు కోసం చర్యలు ప్రారంభమయ్యాయి. సోంపేట, తవిటి మండలాల్లో పెద్ద పర్యాటక ప్రాజెక్టుకు రూపకల్పన చేస్తున్నారు. ఈ నెల 28వ తేదీలోపు అన్ని నేలలకు భౌతిక సరిహద్దులు గుర్తించాలంటూ ఆదేశాలు జారీ చేశారు. కొత్త 108 అంబులెన్సులు అత్యవసర సేవలకు బలం. ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్య సేవలను మెరుగుపరచడానికి ప్రభుత్వం మరో కీలక అడుగు వేసింది. 190 కొత్త 108 అంబులెన్సులను అందుబాటులోకి తీసుకురానున్నారు. ఇందులో 56 అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్, 134 బేసిక్ లైఫ్ సపోర్ట్ వాహనాలు ఉన్నాయి. ప్రతి అంబులెన్స్కు 27 లక్షల చొప్పున వ్యయం చేశారు. ఇక నుంచి కాల్ చేస్తే సకాలంలో అంబులెన్స్ మీ వద్దకే, భరోసా కొత్త ప్రభుత్వంవి. తెలంగాణలో ప్రభుత్వ దవాఖానాల సంస్కరణలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో సర్కారు దవాఖానాల ప్రక్షాళనకు శ్రీకారం. 500 కోట్ల నిధులు తక్షణం విడుదల చేస్తామని సీఎం ప్రకటించారు. టిమ్స్ ఆసుపత్రులు, వైద్య కళాశాలల నిర్మాణ పనులను వేగవంతం చేయాలని ఆదేశాలు. మ్యాచింగ్ గ్రాంట్లుగా కేంద్ర నిధులను కూడా పొందే దిశగా చర్యలు. పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించడం ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని రేవంత్ అయితే స్పష్టం చేశారు.
చెన్నై పాఠశాలల్లో వాటర్ ఏటీఎంలు. చెన్నై మేయర్ ప్రియా ఆధ్వర్యంలో పాఠశాలల్లో స్వచ్ఛనీటి ఏటీఎంలు అందుబాటులోకి వచ్చాయి. మొదటి దశలో 16 పాఠశాలల్లో ఈ సదుపాయం ప్రారంభించారు. రెండవ దశలో 35 పాఠశాలల్లో 3.5 కోట్ల వ్యయంతో ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. విద్యార్థుల ఆరోగ్య భద్రతకు ఇది కొత్త అడుగుగా నిలుస్తోంది. Chennai municipal commissioner Kumara Gurubaran, joint commissioner Karpagam తదితరులు పాల్గొన్నారు. వంగూరులో లంచం కేసులు, ఏసీపీ దాడులు. నాగర్ కర్నూలు జిల్లా వంగూరులో విద్యుత్ శాఖ లైన్మెన్ నాగేందర్ లంచం తీసుకుంటూ పట్టుబడ్డాడు. ట్రాన్స్ఫార్మర్ మంజూరు కోసం రైతు నుంచి 15,000 రూపాయలు డిమాండ్ చేసినట్లు సమాచారం. రైతు ఫిర్యాదుతో ఏసీబీ వల వేసి పట్టుకుంది. డిఎస్పీ బాలకృష్ణ తెలిపారు. విచారణ పూర్తయిన తర్వాత నాంపల్లి కోర్టుకు హాజరుపరుస్తామని. పారదర్శక పరిపాలనకు ఇది ప్రభుత్వ సంకల్పానికి ఉదాహరణగా మారింది. భారత్ మంగోలియా బంధం బలపడుతోంది. మంగోలియా అభివృద్ధిలో భారత్ నమ్మకమైన భాగస్వామిగా నిలుస్తుందని ప్రధాని మోదీ అన్నారు. ఢిల్లీలో మంగోలియా అధ్యక్షుడు ఖురేల్సుఖ్ ఉఖ్నాతో ద్వైపాక్షిక చర్చల అనంతరం ఈ ప్రకటన చేశారు. మంగోలియాకు ఉచిత ఈ వీసా సదుపాయం కల్పించాలని మోదీ ప్రకటించారు. 170 కోట్ల డాలర్ల చమురు శుద్ధి ప్రాజెక్టు ఆ దేశ ఇంధన భద్రతకు తోడ్పడనుంది. భారత్ మంగోలియా స్నేహం ఆసియా స్థాయిలో కీలక మైలురాయిగా నిలుస్తోంది. ఆపరేషన్ సింధూర్ విజయవంతం, అమిత్ షా ప్రకటన. దేశ భద్రతలో మరో విజయాన్ని నమోదు చేసింది భారత్. పాకిస్తాన్లో ఉగ్రవాద కేంద్రాలపై ఆపరేషన్ సింధూర్లో మన బలగాలు దాడి చేశాయి. ఉగ్రవాదులకు ఇక సురక్షిత స్థలం లేదని హోంమంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. మానేసర్లో ఎన్ఎస్జీ డే సందర్భంగా ఆయన ప్రసంగించారు. భారత భద్రతా వ్యవస్థను మరింత బలపరచడంలో ఎన్ఎస్జీ పాత్రను ప్రశంసించారు. స్పేస్ ఎక్స్ స్టార్షిప్ విజయవంత పరీక్ష. ఎలాన్ మస్క్ సొంత సంస్థ అయినటువంటి స్పేస్ ఎక్స్ మరోసారి చరిత్ర సృష్టించింది. దక్షిణ టెక్సాస్ తీరం నుంచి భారీ స్టార్షిప్ రాకెట్ విజయవంతంగా ప్రయోగమైంది. గల్ఫ్ ఆఫ్ మెక్సికో దాటిన రాకెట్ అంతరిక్షంలో సురక్షితంగా ప్రవేశించింది. ఇది 11వ టెస్ట్ ఫ్లైట్గా నిలిచింది. అంగారక గ్రహానికి మానవ యాత్రల దిశగా ఈ ప్రయోగం కీలక అడుగు కానుంది. 1064 కిలోల గుమ్మడికాయ అమెరికాలో రికార్డు. అమెరికా కాలిఫోర్నియాకు చెందిన ఇంజనీర్ డ్వాసన్ 1064 కిలోల గుమ్మడికాయను పండించి రికార్డు సృష్టించారు. ప్రపంచ గుమ్మడికాయ పోటీల్లో విజేతగా నిలిచి $20,000 బహుమతి గెలుచుకున్నారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గుమ్మడికాయగా గుర్తింపు పొందింది. తన ఇంటి వెనుక తోటలో పెంచిన ఈ పండు చూసి ప్రజలైతే ఆశ్చర్యపోతున్నారు. సోషల్ మీడియాలో డ్వాసన్ పేరు రాత్రికి రాత్రే తెగ వైరల్ అయిపోయింది. బంగారం ధరలు రికార్డు స్థాయికి. ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడులు పెరగడంతో బంగారం ధరలు ఎగిసి పడిపోతున్నాయి. ఔన్స్ ధర $4,179 చేరగా దేశీయంగా కూడా పెరుగుదల. హైదరాబాద్ మార్కెట్లో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం 1,30,370కి చేరింది. వివాహాల సీజన్ మొదలైనందున కొనుగోళ్లు తెగ పెరిగిపోయాయి.
పసిడి పెట్టుబడులే ఇప్పుడు సురక్షిత ఆస్తి అంటూ నిపుణులైతే వ్యాఖ్యానిస్తున్నారు. వెస్టిండీస్పై టీమిండియా ఘన విజయం. టీమిండియా మరోసారి క్లీన్ స్వీప్ సాధించింది. రెండో టెస్టులో వెస్టిండీస్పై 7 వికెట్ల తేడాతో విజయం సాధించింది. కేఎల్ రాహుల్ 58 not out స్కోర్తో అగ్రస్థానంలో నిలిచాడు. Kuldeep Yadav player of the man, Jadeja player of the సిరీస్గా ఎంపికయ్యారు. దక్షిణాఫ్రికా సిరీస్కు ముందు భారత్ మంచి ఊపులో ఉంది. ఇలా అభివృద్ధి, ఆవిష్కరణ, భద్రత, క్రీడల రంగాల్లో దేశం వేగంగా ముందుకు వెళ్తోంది. ప్రజల జీవితాలను ప్రభావితం చేసే ప్రతి వార్తను RUN TV తెలుగు ఎప్పటిలాగే నిజాయితీగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకువస్తూనే ఉంటుంది. ఇవాల్టి news ఇక్కడతో ముగుస్తోంది. తరువాతి న్యూస్లో మరిన్ని ముఖ్యాంశాలతో కలుద్దాం. నేనే మీ శాలిని ప్రియ. నమస్కారం.